Srikakulam నగరంలో చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి achemnaidu. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఆయన మొక్కలు నాటారు. గత ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్లినా మొక్కలను నరికించేశాడని అచ్చెన్న ఫైర్ అయ్యారు. మొక్కలు నరికించి పౌరులకు ఏం సందేశం ఇచ్చారంటూ జగన్ను విమర్శించారు. ఇక రాబోయే 5 ఏళ్లలో సిక్కోలు జిల్లాలో 21%గా ఉన్న పచ్చదనాన్ని 50%కి తీసుకువెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. మొక్కలు నాటడాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలన్నారు మంత్రి.
పార్టీ అధికారంలో ఉన్న ఈ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో చేయడం, ఈ కార్యక్రమాన్ని ఏదో ఒక ప్రభుత్వమో ఒక ముఖ్యమంత్రి మంత్రో కలెక్టరో కాకుండా ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనం ముందుకు తీసుకెళ్లిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. దురదృష్టవశాత్తు 5 సంవత్సరాలు ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా జరగలేదు. జరగకపోయినా పర్వాలేదు, కానీ గత ప్రభుత్వంలో రాష్ట్రానికి అధిపతిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎక్కడికైనా సరే పర్యటనలకు వెళ్తే కొత్తగా ఒక్క మొక్క నాటడం పక్కన పెడితే ఉన్న చెట్లన్నీ కూడా నరికి ఎన్ని ఇబ్బందులు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చాడో నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను.